హలో.
హలో!
ఆ! నమస్తే అండి.
నమస్తే సార్, చెప్పండి. ఎవరండి?
ఆ! నేను శ్రీరామూర్తి అండి. మాది అత్తిలి, వెస్ట్ గోదావరి అత్తిలి పక్కన మంచిర్యాల మాది.
ఆహా! సార్.
ఆహ్, ఆహ్, మొన్న పాంప్లెట్ కోసం ఫోన్ చేశానండి.
ఆ! ఆ! ఓకే.
ఆహ్, చిన్నది మీరు చిన్న సలహా తీసుకుందామని ఫోన్ చేశానండి.
ఆ! చెప్పండి సార్, చెప్పండి. తెలిస్తే చెప్తాను.
ఆ! ఆ! ఏం లేదండి, మా మిసెస్ మామూలుగా మీ మత పిచ్చిలో ఉండి చాలా రిస్క్ కింద ఉన్నదండి.
హ్మ్.
ఆవిడేమో కన్వర్ట్ అయిపోయిందండి. వాళ్ళ అక్కగారు, వాళ్ళ అమ్మగారు అంతా కూడా బైబిల్ చదవమని, లేదా మతంలో రమ్మని ఆవిడని గైడెన్స్ చూపించారండి.
హ్మ్. అయ్యయ్యో! హ్మ్.
ఆ! దాని మీద నాకు ఫ్యామిలీ ప్రాబ్లమ్ కింద ఉండి ఆవిడని సెపరేట్ చేసేసారండి ప్రస్తుతానికి.
హ్మ్.
ఆవిడ అంటే ఏ నమ్మకం ట్రైనింగ్ జాబ్ వచ్చిందండి ఆవిడకి.
హ్మ్.
ఈ జాబ్‌ని చూసుకొని ఆవిడ బయట ఉంటుందండి.
అయ్యయ్యో! హ్మ్.
ఆ! ప- పైగా మాకేమో బై బర్త్ నుంచి మా చిన్న అబ్బాయి మాటలు రావండి.
హ్మ్.
పుట్టిన కాడి నుంచి మాటలు రావు, నడవలేడు, ఏమీ చేయలేడండి.
హ్మ్. హ్మ్.
అయితే ఈ బాబు నడిపిస్తే దేవుడు అన్నాడు నమ్ముతాను, నేను వస్తాను అని చెప్పి అంటున్నానండి.
సూపర్, మంచి పాయింట్ అండి.
ఆ! నే- దానికి వాళ్ళ మా అన్నదమ్ములు కానీ వాళ్ళెవరో కూడా దానికి సమాధానం ఉండట్లేదండి.
అయ్యో! అదెందుకుంటదండి?
అవునండి, దానికి సమాధానం లేదండి.
హ్మ్.
ఇప్పుడు ఎవరన్నా పాస్టర్లు వచ్చి మా చిన్న అబ్బాయి మా అబ్బాయి చిన్నప్పుడే చెప్పానండి నేను.
హ్మ్. హ్మ్.
పాస్టర్లు వచ్చి ఇలా ఇక్కడ అక్కడ తీసుకెళ్ళి ఇక్కడ తీసుకెళ్ళి అంటే ఏడు వారాలు పది వారాలు తీసుకెళ్ళమన్నారండి.
హ్మ్.
ఏడు వారాలు కాదు, ఇరవై వారాలు తీసుకెళ్తాను.
హ్మ్.
ఆ, మా అబ్బాయి లైన్ అవుతాడని మీరు గ్యారంటీ ఇస్తే కనుక నేను ఎన్ని వారాలైనా తీసుకెళ్తాను.
హ్మ్. సార్ నేను కూడా వచ్చేస్తాను సార్ మీతో పాటు.
అయ్యా?
ఇప్పుడు మీ అబ్బాయి గనక తగ్గిందనుకోండి.
ఆ, అన్నానండి. ఆ, నేను వచ్చేస్తాను ఒకవేళ.
అహా! నేను నేనొస్తాను.
<laughs> మీరు వస్తారా?
ఆ! నేను కూడా వచ్చేస్తా.
ఓకే, thank you అండి.
ఎందుకు సార్ అట్లా తగ్గిపోతుంటే, ఇక ఈ హాస్పిటల్స్ అన్నీ మూసేద్దాం ఇద్దరం కలిసి.
ఆ, అవునండి. ఆ బాబుకి చిన్నప్పటి నుంచి వైద్యం చేసి చాలా రూపాయలు ఖర్చు పెట్టానండి.
ఆ!
ఆ, అయినా ఇంప్రూవ్మెంట్ లేదండి. ఆ, ఇంకా ఇంకా అలాగే ఉన్నాడు.
ఆ!
దాని మీద నేను మీరు ఏం చేయలేరు, చేయలేని దానికి ఇలాగ అలాగే అంటారు ఎందుకు, ఒకవేళ నేను ఒకటే చెప్పేవాడినండి, తగ్గితే నేను మతంలోకి వస్తాను, రాకపోతే కనుక కాగితం రాయండి, మిమ్మల్ని నరికి జైలుకి వెళ్ళిపోతాను.
హ్మ్. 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 ఆ! అంతే కరెక్టే అండి.
ఆ, ఆ, అనేవాడినండి ఎవరు వచ్చినా సరే అండి.
మంచి పాయింట్. హ్మ్.
ఈ మధ్య వీడికి జాబు ఉద్యోగం దేవుడిచ్చాడని చెప్పేసి ఆ మామూలు స్టాఫ్ అది ఎక్కించేశారండి.
మరి బాబుకెందుకు తగ్గట్లేదండి అది అడిగారా?
ఆ, అదే తగ్గట్లేదు, నీ ఉద్యోగం కాదు, నీ ఉద్యోగం నేను కట్టుకున్నాను కాబట్టి నేను పోషిస్తాను, నేను కష్టపడి ఏదో రంగానే ముందు నా కొడుకు మారటం కావాలి.
ఆ! హ్మ్. హ్మ్.
ఆ, నా కొడుకు మారితే మాది మెయిన్ రోడ్ పక్కన సైట్ అండి, ఆరు సెంట్లు అండి సైటు.
హ్మ్. హ్మ్.
నేను చర్చికి రాసిచ్చేస్తాను.
ఆ!
ఆ, ఏ పాస్టర్ అయినా సరే.
జీవితాంతం, జీవితాంతం చర్చిలో ఉచిత ఊ ఊడిగం చేస్తానని చెప్పండి. డబ్బులు రూపాయి రూపాయి ఇవ్వకుండా.
ఆ, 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 నా కొడుకుని నా కొడుకుని లైన్ చేసి నిలబెడితే కనుక నేను చర్చికి రాసిచ్చేస్తాను సైటు.
హ్మ్. హ్మ్. ఆ!
నేను అద్దె అద్దె కొంపలో ఉంటాను. ఏ పాస్టర్ వచ్చినా సరే ఎవరు వచ్చినా సరే నా కొడుకు లేచి మాటలు రావటం నాకు కావాలి
హ్మ్. ఆ! ఎవడినైనా రమ్మనండి తెలుగు రాష్ట్రాల్లో.
ఆ, అని అన్నానండి.
ఆ! ఆ!
దానికి రెస్పాన్స్ లేదండి.
అదేంటండి?
ఆ, అది రెస్పాన్స్ లేదండి.
అంటే, అంటే పాస్టర్ గారి నంబర్ ఏమైనా ఉందా అండి మీ దగ్గర?
ఆహా, పాస్టర్ లేదండి.
హ్మ్.
ఈవిడికి భీమవరనే పాస్టర్ చర్చ్ ఉందండి, మున్నా చర్చ్ అని.
ఆ! వాడికి ఎవడినైనా కలపండి సార్. ఇప్పుడు ఈ ఛాలెంజ్ స్వీకరించేవాడు ఎవడైనా ఉంటే వాడిని లైన్‌లో కలపండి, మాట్లాడతాను నేను గూడా.
ఆ, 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 ఏమండి ఆడి పాస్టర్ నెంబర్ అయితే నేను తీసుకుంటానండి ఒకసారి.
ఆ! ఆ!
ఆ,
తీసుకోండి. ఇప్పుడు గాని మీ అబ్బాయి తగ్గిస్తారంటే ఇమ్మీడియేట్‌గా ఎళ్ళిపోదాం మనందరం గూడా.
ఆ, అదండి.
తెలుగు రాష్ట్రాల్లో ఉన్న హిందూ ధర్మంలో ఉన్నోళ్ళందరిని తీసుకొచ్చే బాధ్యత నాదండి.
ఆ, అవునండి అవును.
హ్మ్. అట్లా అండి.
అండ్ ఇప్పుడు నేను కోరేది ఏంటంటే మిమ్మల్ని, మా మిస్సెస్ నెంబర్ ఇస్తాను, ఆవిడతోటి కొంచెం మాట్లాడి అయినా మీరు ఆవిడని మోటివేట్ చేయగలుగుతారా అనండి.
హ్మ్. హ్మ్. Waste sir. అయ్యో! వాళ్ళు కరడుగట్టి ఉంటారు సార్.
ఆ,
ఆ! వాళ్ళసలేం పట్టించుకోరు.
ఆ, అదంటారా?
అది. ఆ! అంతేనండి. ఇప్పుడు ఆమె గనక కొంచెం ఏదైనా డౌట్‌లుంటే మనం క్లారిఫై జేయొచ్చు.
ఆ,
ఆ! మనం డ డౌట్‌లుంటే క్లారిఫై చేయొచ్చు. వితౌట్ డౌట్ క్లారిఫై చేయలేం గదా!
అవునండి, చేయలేమండి చేయలేము.
ఆ!
ఆ, ఆ, నేను అందుకని నేను వాళ్ళ అక్కగారు ఒక ఆవిడ ఉన్నదండి, ఆవిడ మతంలో దిగిందండి ఇప్పుడు.
అందుకేనండి. అందుకనే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ, మాట్లాడితే మా ఆయన పనులు లేవు, పనులు వచ్చేసినాయి, మేము రాత్రి అనుకుంటే తెల్లవారి పాలు వచ్చేసినాయి అలా ఇలాగ అనేదండి.
హ్మ్. ఎవరికి బర్రెకి పాలొచ్చినియా?
ఆ, బరువు కాదండి, ఇక పాలు పోసేవాళ్ళు రాత్రి ప్రార్థన చేసుకుంటే ఇంటికి పట్టుకొచ్చి పాలు ఇచ్చేసేవారంటండి.
ఆ! కాదు కాదండి. పాలు అమ్ముకుండేవాళ్ళు.
ఆహా. ఇ- ఇప్పుడు రాత్రి ఆవిడ ప్రార్థన చేసుకుంది అనుకోండి, పాలు లేవు మాకు ఇబ్బందిగా ఉందంటే వాళ్ళు పల్లె పల్లెటూరు ఏరియాలో ఉండవు కదండి.
ఆ! సార్ నాకిప్పుడు మరి అమ్మాయి లేదని ప్రార్థన చేస్తాను సార్.
ఆ,
పొద్దున కల్లా వచ్చేస్తదా?
ఆ, అదే అదే అన్నానండి మీ ఆయనకి ప- <chuckles> అలా కాదండి.
<laughs> యమ్మ!
<laughs>
సార్ ఈళ్ళని మామూలుగా కొట్టకూడదండి.
అవునండి అవును.
బట్టలిప్పదీసి పిర్ర మీద ఈ చండ్రొకలుంటది చూడండి.
ఆ, ఆ, ఆ,
బ ఈ మన ఎడ్ల బండి తోలే చండ్రొకలుంటది చూడండి.
అవునండి అవును.
బట్టలిప్పదీసి ఈళ్ళని అలా కొట్టాలి సారు.
ఆ, ఏమండి మళ్ళీ ఈ మధ్య ఏమైందంటే అండి, ఈవిడికి రీసెంట్గా నేను టూ మా టూ ఇయర్స్ బ్యాక్ అండి, మా మా తోడు గారు అబ్బాయికి అమ్మాయి పుడితే, ఆ, ఏమే మనం దేవుళ్ళు ఉంటే కనుక ప్రార్థిస్తే అబ్బాయి పుట్టేసిన అన్నదండి.
హ్మ్. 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 <laughs> యమ్మ!
ఆ?
మరీ విచిత్రమండి.
<chuckles> అవునండి.
ఆ!
ఆ.
ఆ!
అంటే అప్పుడు నేను అన్నాను, ఆ చెప్పిన వాడికి ముగ్గురు ఆడపిల్లలండి.
ఆ!
మరి దానికి ముగ్గురు ఆడపిల్లలు ఎందుకు పుట్టారు, ఇప్పుడు మగపిల్లని పుట్టించమని దేవుడు ఉన్నాడని నమ్ముతాను అన్నానండి.
హ్మ్. ఆ!
ఇప్పుడు దానికి ముగ్గురు ఆడపిల్లలండి.
హ్మ్.
ఒక అమ్మాయికి పెళ్లి చేస్తే రెండు నెలలు కాపురం చేయలేదు.
సార్ ఇంకొకటి ఇప్పుడు సమస్యుంది సార్ ఇక్కడ.
ఆ, ఆ, సార్ చెప్పండి.
మీరు చెప్పాల్సిందేందంటే, ముగ్గురు ఆడపిల్లలున్నారు గదా!
ఆ, ఆ,
మళ్ళీ నాలుగో పిల్లోడిని కంటే బహుశా గుడ్లక్కన మగ పిల్లోడు పుట్టొచ్చు.
ఆ,
అది చెప్పలేం. అది అదృష్టం అన్నమాట.
ఆ,
మీరు అడగాల్సిన ప్రశ్నేందంటే, ఈ ముగ్గురు ఆడపిల్లలు ఒక మ ఒక ఆడపిల్లని మగోడిని చేసేయమనండి నీకు దిగులుండదింకా.
ఆ, అదే అడి- అడిగానండి. ఒక ఆడ ఆ, నేను ముగ్గురు ఆడపిల్లలకి మా- నీ- ఇప్పుడు ఆవిడ ఆపరేషన్ చేసుకుంది కదండి.
అదే ఆ మాటడిగారా? హ్మ్. హ్మ్.
ఆపరేషన్ చేసుకుని పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారండి, ఇప్పుడు పుట్టరండి ఇంకా.
ఆహా! ఓకే. ఓకే. హ్మ్.
ఆ, ఇప్పుడు ఆ పిల్లలు పుట్టి అప్పుడే ఇరవై ఐదు సంవత్సరాలు అయిందండి.
హ్మ్.
వాళ్ళ మ్యారేజ్ అయిందండి ఒక అమ్మాయికి, రెండు నెలలకి కాపురం చేయలేదు, డైవర్స్ తీసేసుకుంది.
హ్మ్.
ఏమంటే రెండో అమ్మాయికి మ్యారేజ్ చేసింది, ఒక బాబు పుట్టాడు, అదే డైవర్స్లోకి వచ్చేసిందండి.
హ్మ్.
మరి వీళ్ళందరినీ డైవర్స్ దేవుడు ఎందుకు చేస్తున్నాడు అని చెప్పేసి అడిగానండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దేవుడు అనేవాడు అంటే డైవర్స్ ఇవ్వకూడదు కదా.
హ్మ్.
ఆహ్, అన్ని చర్చ్ పెళ్ళిళ్ళే కదా చేశారు. చర్చ్ పెళ్లి చేసినప్పుడు దేవుడు ఎందుకు అన్యాయం చేస్తున్నాడు అని అడిగేవాడినండి.
హ్మ్.
ఆ! దానికి సమాధానం లేదండి. మా ఫ్యామిలీలో మా మిసెస్‌కి ఆవిడ అటాక్ చేసండి, మాయ మాటలు చెప్పండి.
హ్మ్.
ఆవిడకి ఏదో కలొస్తే చాలండి. తెల్లారి ఈవిడకి ఫోను చేసి చెప్పడం.
కలొస్తే.
ఆ! కలొస్తాయండి.
హుహు. పెళ్లయిందండి ఆమెకి?
ఆ కళ్ళట్టుకుని ప మా ఎవరికండి?
ఇప్పుడు మీ భార్యకి ఫోను చేసే ఆమెకి.
మా వాళ్ళ అక్క వాళ్ళ అక్కండి. మా వదిన గారు.
ఆహా! మీ వదిన గారు కల రాంగానే మీ మిసెస్‌కి ఫోను చేసి చెప్తుండేది.
ఆ! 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 చెప్తుండేదండి.
ఏం కలలొచ్చేవండి?
ఆ కలలో ఏంటండి ఆకాశంలోంచి ఒక మామూలుగా రెండు పావురాలు పంజరంలో ఉండి తెల్లటి కాంతులు వస్తూ గిర్రు గిర్రుమని తిరుగుతూ కిందకొచ్చేయంటండి.
హ్మ్. ఆహా! రెండు పావురాలా?
ఆ! రెండు పావురాలండి.
అయితే మేరీ పరిశుద్ధాత్మ అయ్యుంటదిలెండి. అది జెప్పాల్సింది మీరు.
<chuckles>
<laughs> మేరీ పరిశుద్ధాత్మ.
ఆ!
ఆ! రెండు సెక్స్ చేసుకుంటూ ఆకాశంలో తి- నాకు కలపండి సార్, ఇలాంటోళ్ళుంటే భలే సరదాగుంటది మాట్లాడొచ్చు.
హ్మ్. అవునండి. అవును. మీ అన్నీ వింటున్నానండి. అందుకోసం మీకు చేశాను మళ్ళీ.
ఆ! మేరీ పరిశుద్ధాత్మ వాళ్ళ యొక్క కోరికలు తీరలేదు సరిగా.
హ్మ్. ఆ! అప్పుడు దానికేం చెప్పిందండి, ఇలా కలొస్తుంటే ఓ పావురం పంజరాన్ని పట్టుకుందంటండి.
హ్మ్.
ఆ పంజరం తలుపు తీస్తే పావురం ఎగిరిపోయిందంట.
హ్మ్.
ఓ పావురం పంజరంలో ఉందంటండి. ఆ!
రెండు కలిపి ఎగిరిపోలేదా?
రెండు కలిపి ఎగరలేదంటండి.
అదేంటండి?
ఆ! ఆవిడ కల అలాగొచ్చిందండి.
ఆహా!
ఆ!
ఏంటి ఇంతకి దాని సారాంశం ఏందంట మరి దానికి కూడా ఏదో ఒకటి చెప్పుంటారుగా?
అదే చెప్తారండి. చెప్తానండి. అది తెల్లారి పొద్దుటెళ్లి చర్చికెళ్ళి పాస్టమ్మ నాకు ఇలా కలొచ్చింది అన్నదంటండి.
హ్మ్.
ఏమ్మా నేను నా బతుకు బాగోక నేను చర్చిలో ఏడుస్తున్నాను. నీ కల నేనేం చెప్పను.
<laughs> యమ్మ. ఎవరు ఆ పాస్టమ్మ అన్నదంటనా?
<chuckles> ఆ! చర్చిలో ఉండి పాస్టమ్మ ఉంటది కదండీ అన్నదటండి.
ఆ! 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 ఆ!
ఆ! దాని బతుకే అక్కడ ఏడుతుందండి. ఇంక దీనికి కల ఏం చెప్తదండి అది? నాకేం అర్థం కాలేదమ్మా అన్నదంటండి.
ఆ!
ఆ!
ఆహాహా!
అంటే అప్పుడు ఈవిడికి అర్థం అయ్యి ఏమనుకున్నదంటండి, ఒక పావురం ఎగిరిపోయి నేను బయటకొచ్చేసాను.
హ్మ్.
నువ్వు ఒక పావురం నువ్వు నేనుని నువ్వు పంజరంలో అంటే ఇంట్లో ఉండి నువ్వు అలా మగ్గుతున్నావు.
హ్మ్.
నువ్వు కూడా బయటకొచ్చేయి అని చెప్తుందండి ఈవిడికండి.
ఇప్పుడు మీ వదిన గారికి మొగుడున్నాడా అండి?
ఉన్నాడండి. ఆ మొగుడిని కూడా పక్కనెట్టేసిందండి.
మరిక అదండి దానర్థం. అంటే మీ మీ భార్య గారికి కూడా చెప్పారు. మొగుడిని పక్కన పెట్టేవే మనిద్దరం స్వేచ్ఛగా బతుకుదాం అని చెప్తుంది.
ఆ! చెప్పిందండి. ఇప్పుడు మా మిసెస్ కూడా అదే పాయింట్ మీద ఒక సిక్స్ మంత్స్ అవుతుందండి.
హ్మ్.
నేను ఈ కలలన్నీ ఇని ఈళ్ళది ముందు ఆలోచన గెస్ చేస్తానండి.
హ్మ్.
దాన్ని బట్టి నేను ఈవిడ మీద అటాక్ చేశానండి.
హ్మ్.
నువ్వు ఎళ్ళిపోతే ఎళ్ళిపో అని చెప్పి ఈవిడని సైడ్ చేసేసానండి.
ఆ!
ఒక ఆరు నెలలయింది.
నీయమ్మ ఏం సార్ ఏం మనుషులు సార్ ఈళ్ళంతా నిజంగా.
ఆ! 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 ఏవండీ మత పిచ్చి మట్టికి బాగా ముదిరిపోయి రాత్రి పడుకున్నా సరే ఈవిడ యేసయ్య, యేసయ్య అంటుందండి.
ఆ!
ఆ! <chuckles>
<laughs> యమ్మ కర్మ. ఎలా బరాయిస్తున్నారండి బాబు మీరు.
ఆ! ఆ! <chuckles> అవునండి. అవును.
ఆ!
ఆ! అంటే ఇంక మొత్తం మీద ముదిరిపోయిందండి.
ఆ!
ముదిరిపోతే ఆళ్ళ అన్నయ్య ఒకడు ఆర్ఎంపీ డాక్టరండి.
హ్మ్.
ఆ ఆర్ఎంపీ డాక్టరయితే ఆడికి ఆహ్, కూతురికి ఆ అబ్బాయి కావాలని చెప్పి ప్రార్థన చేశాడంటండి.
హ్మ్. ఆ!
ఇలా ఇలాగని చెప్పి మరి మీ చెల్లు ఇలాగని చెప్పి నా మరి నా సంసారం చెడగొడుతుంది ఏంటని చెప్పంటే, అది దేవుడు చెప్పినట్టు ఏం అవ్వదండి.
హ్మ్. హ్మ్.
మనం ఏం ప్రార్థించినా అవ్వదు. మా మనవరాలికి
ఇప్పుడు మీ వదిన గారి అన్నయ్య మీ వదిన గారి భర్త ఏం చేస్తాడండి?
అతను గోల్డ్ స్మిత్ చేస్తాడండి.
ఆ! బంగారపు పని.
ఆ! బంగారు పని చేస్తాడండి.
అతను కూడా క్రిస్టియనేనా?
ఆ! అతను క్రిస్టియనండి.
ఆహా! ఓకే అండి.
ఆ! క క్రిస్టియన్ అయితే అతనికి కన్ను పో కంట్లోని రజన పడి వర్క్ చేసేటప్పుడు కన్ను పోయిందండి.
హ్మ్. ఏది క్రిస్టియన్‌గున్నప్పుడే.
ఆ! క్రిస్టియన్‌గా ఉన్నప్పుడే అండి.
అదేంటండి?
ఆ! మరి పోకూడదు కదండీ! యాహ్!
తప్పు గదండీ అది.
ఆ! తప్పండి. ఏవండీ మరిప్పుడు దేవుడిలో దిగిపోయారు.
ఆ! మరి యేసుని నమ్ముకున్నప్పుడు కన్ను పోవటం ఏంటి సార్?
ఆ! అదే దేవుడిలో దిగారు కాబట్టి
మరి మీరు అడగలేదండి. మీ వదిన గారిని అడగాలండి.
అడిగానండి నేను.
ఆ! అడిగితే ఏమంది?
అడగడం ఏంటండి ఒకసారి కొట్టేయడానికి కూడా ఎళ్ళిపోయానండి.
కాదండి. ఇప్పుడు మీ ఆయనకి కన్ను పోయింది.
హ్మ్.
మరి యేసు ఎందుకు కన్ను పోగొట్టాడు?
ఆ! కన్ను రప్పించన్నానండి.
కన్నెందుకు తెప్పి అసలెందుకు పోగొట్టాడు ముందర యేసుని నమ్ముకున్నందుకు?
ఆ! అవునండి. అది కర్మ ఫలితమండి.
హ్మ్.
కర్మ ఫలితమే అలా అనిపించాలండి. ఏ దేవుళ్ళకెళ్ళినా తప్పదండి.
రైట్ సార్. కరెక్టే అండి. కరెక్టే అండి. కరెక్టే.
ఆ! ఇప్పుడు నా చిన్న కొడుకుతో నేను పడుతున్నానండి.
హ్మ్.
కర్మ ఫలితమని అనిపిస్తున్నాను.
హ్మ్. అంతే.
అప్పుడే ఆ!
అంతే సార్ అది.
దాన్నెవరు మార్చలేరండి.
సార్ మనకి, మనకి ఎలా రాసిపెట్టుంటే అలా జరుగుద్ది తప్ప తలరాతని భగవంతుడు కూడా మార్చడండి.
అవును. ఆ! ఆ! మా మార్చలేరండి.
అలా మార్చాడనుకోండి ఆయన ధర్మం తప్పినట్టయితుంది.
మన భూమి మీద ఆగం కదండీ!
హ్మ్. అవునండి. ఇంక ఆగమండి.
మనం భూమి మీద మీరు నాకు ప ఓ ల నేను తలుచుకున్నది మీరు లక్ష రూపాయలు ఇచ్చారనుకోండి, నేను భూమి మీద ఆగుతానేంటండి?
<chuckles> అంతే అండి.
ఆహ్, ఆ! అదే నేను లక్ష రూపాయలు అప్పు చేస్తే నా బాధ నేను పడతానండి.
హ్మ్. అంతే.
అదే.
అంతే సార్. కరెక్టే అండి.
ఆ! ఆ! అలాగండి ఇప్పుడు ఆవిడేమో ఈవిడికి మోటివేట్ చేయడమండి.
హ్మ్.
మేము నెక్స్ట్ హాస్పిటల్‌లో స్టాఫ్ కూడా మోటివేట్ చేయడమండి.
హ్మ్.
ఈవిడ మొత్తం దిగిపోయిందండి.
హ్మ్.
అయితే నువ్వు నా ఇంట్లో ఉండొద్దు. నా ఇంట్లో ప్రార్థన గాని, బైబిల్ గాని ఎన్నో బైబిల్లు పొయ్యిలో పడేసానండి నేను.
మంచి పని చేశారండి.
ఆ! నా ఇంట్లో బైబిల్ అనేది ఉంటే తగలబెట్టేసేవాడినండి.
హ్మ్. హ్మ్.
ఆ! నువ్వు దాంట్లో నుంచి నాకు ఆహ్, బైబిల్ కాదు దేవుడనేవాడు ఉంటే చూపించు.
హ్మ్.
నేను నీలోకొస్తాను. అంతేనండి నా Point concept.
హ్మ్. మంచి పాయింటండి.
ఆ!
అసలిదంతా వద్దు సార్. మీరు నిజంగా యేసున్నాడు.
ఆ!
నేను గూడా నమ్ముతాను.
ఆ! హ్మ్.
ఆహ్, మీరు నాకు ఆహ్, మన పిల్లోడు బాగయితే చాలు అని ఒక మాట మా స్టాండ్ మీద గట్టిగా స్టిక్ అయ్యుండండి.
ఆ!
ఆ!
అవునండి.
ఎవ్వరు ఎవ్వరు ప్రార్థన చేస్తాను రమ్మను.
ఆ!
ఆ! ఇరవై నాలుగు గంటలు రమ్మను.
ఆ!
ఆహ్, నా ఇంటికొచ్చి నా పిల్లోడిని బాగు చేయమను. నాకిదే చాలని చెప్పి మీరు ఒక్క మాట మీద నిలబడండి.
ఆ! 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 అదే మాట మీద ఉన్నానండి. నెక్స్ట్ మా అబ్బాయిని కూడా చర్చిలో తీసుకెళ్తే మా అబ్బాయి కూడా అన్నాడండి పెద్దబ్బాయి.
హ్మ్.
అమ్మా నువ్వు చర్చిలో రమ్మంటున్నావు చేయమంటున్నావు. నాకు తమ్ముడు లేచి నడిపించు నేను చర్చిలోకొత్తాను మా అబ్బాయిని కూడాని.
సూపర్. ఏం చదువుతున్నాడండి బాబు?
ఆ అబ్బాయి మెకానికల్ డిప్లొమా అయిందండి.
కరెక్ట్ అండి. మంచి అతను కూడా మంచి బాగా మాట్లాడాడు.
ఆ! ఆ!
హ్మ్.
ఆ!
హ్మ్.
అతను అదే కాన్సెప్ట్ మీదుంటే చర్చిలో తీసుకెళ్ళి నీకు దేవుడు ఉద్యోగం ఇత్తాడు అలాగ ఇలాగ నాకు అయ్యేం వద్దు.
హ్మ్.
నా భవిష్యత్తంటే డ్యాడీ చూసుకుంటారు.
అయితే ఒక పని చేయమనండి సార్.
నువ్వు
మీ అబ్బాయిని మానేసి చదువు మానేసి ఇంట్లో కూర్చోమనండి. ఉద్యోగం దేవుడే ఇస్తాడు కదా! ఇంకెందుకు చదువుకోవటం?
<chuckles> ఇప్పుడు అదే అంటుందండి ఆవిడి. నువ్వు ఇంట్లో కూర్చుంటే ఖాళీగా కూర్చుంటే మొన్న హైదరాబాద్ తీసుకొచ్చి పోస్ట్ ఏయించానండి మా ఫ్రెండ్ ద్వారానే.
ఆ! హ్మ్. హ్మ్.
ఆహ్, నేను ఉండలేను అంటే ఎప్పుడు చిన్నప్పటి నుంచి వదిలి ఉండలేదులే అన్నాడు.
హ్మ్.
ఆహ్, నా దగ్గర ఐరన్ వర్క్ అది చేస్తాడు. వెల్డింగ్ సెక్షన్ అన్నీని.
హ్మ్. హ్మ్.
ఆ! పోన్లేరా ఇదే చేసుకో అని చెప్పంటే, ఆ జాబ్ దేవుడిచ్చేత్తాడని చెప్పేసి ఆడికి మోటివేట్ చేస్తుందండి పిల్లోడికి.
హ్మ్. అవును సార్. అవునండి. అవును.
ఆ! నాకు అలా చేయడం కుదరదండి అసలు.
హ్మ్.
దేవుడనేది నేనేంటంటే దయ తెల్లారి లేచి దండం పెట్టుకుంటాను అంతవరకే అండి.
హ్మ్. ఆ! మన సార్ నేను ఒక ఒక్కటి చెప్తాను ఇనండి సార్.
ఆ! ఇప్పుడు ఆ! యాహ్! చెప్పండి.
మన మన కర్మ ఫలం ఎలా ఉందో అలా జరుగుద్ది తప్ప ఏ సార్ ఈ కష్టాలు ఎవడికి లేవు చెప్పండి?
ఆ! అవునండి. అవును. అవునండి. ఆ! లేవు. ఉ
ప్రపంచంలో బిల్ గేట్స్ కూడా కష్టముందండి.
నేను ఒకటే అనేవాడినండి.
హ్మ్.
దేవుళ్ళే దిగారు. చచ్చే వరకు కష్టం లేకుండా బతుకుతారా?
హ్మ్.
రోగం లేకుండా బతుకుతారా? అండ్ అప్పుడు చూపించి దేవుడినని చెప్పమను అనేవాడినండి.
ఆ! నేనిన్నాను సార్ బిల్ గేట్స్ కూతురు ఒక ముస్లిం వాడితో లేచిపోయిందండి.
ఆ! హ్మ్.
ఆ! బిల్ గేట్స్ అంటే ప్రపంచంలోకల్లా ఆ!
ఆ! అవునండి. కోటీశ్వరులండి.
కో కోట్లకి లక్షల కోట్ల పడగలెత్తినోడు.
ఆ! అవునండి.
వాళ్ళ కూతురు ఒక ముస్లిం వాడితో లేచిపోయింది. ఎంత బాధుంటది సార్ తండ్రికి?
అవునండి. అవును.
ఆ! అలా ఉన్నప్పుడు వాడి దగ్గర అన్ని కోట్లున్నాయి గదా!
అవునండి.
వాడు బ్రహ్మాండంగా బతుకుతున్నాడనుకుంటే అది చాలా పొరపాటది మనకి.
అవునండి.
ఆ!
అవునండి.
ప్రతి ఒక్కడికి ఏదో కష్టం ఉంటది సార్. కష్టం లేనోడు ప్రపంచంలో ఎవ్వడు ఉండడండి. అది ఆ!
ఏవండీ ఇప్పుడు దేవుళ్ళే కష్టాలు పడ్డారండి.
ఆ!
మనం కష్టాలు పడడానికి వచ్చిందండి?
అది కరెక్ట్‌గా చెప్పారు. ఇప్పుడు అక్కడ దాకెందుకు సార్ రాములు వారున్నారా?
ఆ!
రాములు వారు పొద్దున్న లెగిస్తే పట్టాభిషేకం రాజుకి జేయాలి.
అవునండి.
ఆయన పొద్దున్నే తెల్లారేసరికి ఏమైంది? సీన్ రివర్స్ అయిపోయింది.
అవునండి.
అడవులకెళ్ళిపోవాల్సొచ్చింది.
అవును. ఎళ్ళిపోయారండి. అరణ్యవాసం చేశారు.
ఆ! అదెంత ఒక రోజే.
ఆ!
ఆ! పొద్దున ఇప్పుడు అంత చెప్పాడు పట్టాభిషేకం చేయిస్తాను రామా అన్నాడు. అంతా అయిపోయింది. అన్ని అనౌన్స్‌మెంట్ చేశారు. ఆ ప్రజలందరూ కూడా చాలా హ్యాపీ‌గా ఫీల్ అయ్యారు.
ఆ!
రాముడు హ్యాపీ‌గా ఫీల్ అయ్యాడు. అందరూ హ్యాపీ‌గా ఫీల్ అయ్యారు.
అవునండి.
ఇంక అందరి దృష్టిలో ఏముంటది పొద్దున్న రాముడు పట్టాభిషేకం అయిపోతే మనకు రాజయితాడు అనుకుంటారు.
అవునండి. అవును. అవునండి.
కానీ తెల్లారేసరికి ఏమైంది?
అవును. అరే ఆ!
అడవులకెళ్ళిపోవాల్సొచ్చింది.
అడవులకెళ్ళిపోవాల్సొచ్చింది. అవునండి.
మరేంటండి? అదేంటి చెప్పండి మరి విచిత్రం కాదా అది?
ఆ!
ధర్మ సిద్ధాంతం కాదా?
అవునండి. అంతే అండి. కర్మసిద్ధి అంతే అండి.
దేవుడు అవతారం ఎత్తినా సరే కష్టాలు పడాలి.
ఇప్పుడు
ఆయన బాధలు అనుభవించాలి.
అవునండి. ఆ!
మనిషి ఎలా జీవిస్తే దేవుడు కూడా అలానే జీవించాలి.
ఆ! ఇప్పుడు వాళ్ళ దేవుళ్ళు కూడా మేము పడ్డాము.
హ్మ్.
ఒరేయ్ ఎదవలారా మీరు మ ఇలా పడవలసిందేరా అని చెప్పానండి.
హ్మ్. రైట్ సార్. కరెక్ట్. కరెక్ట్ అండి. హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి.
ఆ! అదండి.
హ్మ్.
ఆ! దాని గురించి ఇప్పుడు ఈళ్ళెలా మోటివేట్ చేస్తంటే ఎళ్ళిపో మీ అమ్మ దగ్గరికి, మీ అక్క దగ్గరికి వెళ్ళిపో అని చెప్పేసి నేను ఆరు నెలలయిందండి.
అవును సార్.
ఇప్పుడు సెపరేట్ చేసేసాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు సమాధానం ఏంటంటే బైబిల్ లేక
వాళ్ళ వదినతో మాట్లా మీ వదిన గారితో మాట్లాడితే మాత్రం మీ ఆవిడ మీ చేతికి దొరకదు సార్.
ఆ!
ఇక నా ఫైనల్ నాకనిపించిందిది.
దొరకదు. అవునండి. అవును.
హ్మ్.
అక్కడికి మా అన్నదమ్ముల చేత కట్ చేయించేసానండి.
హ్మ్. మంచి పని చేశారు.
ఆ! కట్ చేయించేసినా సరే ఇప్పుడు మాట్లాడుతుందండి ఇప్పుడు.
మంచి పని చేశారు. సార్ అలాంటి రిలేషన్ ఉన్నా లేకపోయినా అనవసరం సార్. వాళ్ళు వాళ్ళని ఆమెను కొట్టి ఆ రిలేషన్ మీరు దూరం చేసుకోండింకా.
ఆ! అవునండి. అవును.
రెండు దెబ్బలు కొట్టారనుకోండి వాళ్ళ జీవితంలో మీతో పలకరుగా.
ఆ! పలకమండి.
ఆ దరిద్రం పోద్ది గదండీ. దరిద్రాన్ని పది రూపాయలిచ్చి వదిలించుకోవాలి.
ఆ!
మంచిని వంద రూపాయలు పది రూపాయలిచ్చి కొనుక్కోవాలండి.
అవునండి. ఆ! ఆ! కొ కొనుక్కోవాలండి. ఆ!
కొట్టండి సార్ ఆమెను మీరు కొట్టండి. కేసయినా సరే, ఏదైనా సరే మీరు సిద్ధపడండి.
ఆ! ఆ! ఆ!
ఓ దెబ్బ కొట్టండి.
ఆ!
జీవితంలో మీ ఆవిడకి ఫోను చేయదింకామె.
ఆ! చేయదండి. చేయకుండానే అలాగే చేస్తానండి. ఇంకొక నెల, రెండు నెలలు ఇప్పుడు గవర్నమెంట్ మారింది కదండీ!
హ్మ్. హ్మ్. హ్మ్.
మారిన తర్వాత కొంచెం నేను సి సీరియస్ యాక్షన్ తీసుకుంటానండి.
హ్మ్. కొట్టండి సార్.
అదండి.
ఒక దెబ్బ కొడితే ఇక అది జీవితంలో మీ మిసెస్‌కి ఫోను చేయదు.
ఆ!
మీ మిసెస్‌తో మాట్లాడదు.
అక్కడికే ఆళ్ళ ఆయన్ని ఫోను చేసి తిట్టానండి. ఒరేయ్ ఎదవ నీ మీ ఆవిడ తప్పుడు లంజ కాబట్టి రోజు నా మా ఆవిడతో మాట్లాడుతుందంటే, ఈవిడ మా చెల్లి అంటదండి.
హ్మ్.
మీ చెల్లి అయితే మీ చెల్లి తొంగోట్లేదు నువ్వు తొంగుంటే రావే లంజకని అడిగానండి.
మంచి మాటే. సార్ మీరు ఈ విషయంలో మాత్రం నిర్దాక్షిణ్యంగా వ్యవహరించండి.
ఆ! అవునండి. అవును.
ఆ!
హ్మ్.
మీరు మాత్రం దయ, కరుణ ఏం చూపించొద్దండి. లేకపోతే మీ కాపురం నాశనం అయిపోద్ది.
అవునండి. అవును. ఇప్పుడు ఇంకోటండి సలహా అండి నాకు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొన్న మీరు ఆహ్, మామూలుగా ఈ పీడిఎఫ్ ద్వారా నాకు ఇయి పెట్టారండి.
హ్మ్. అవునండి. సెక్స్ పదాలన్నీ పెట్టాను. హ్మ్.
అయి పాంప్లెట్స్ చేయించండి.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళిద్దరికీ కూడా అక్కడ అన్‌పాపులర్ అవ్వాలంటే వీళ్ళ పేరే ఇస్తానండి.
హ్మ్.
మా మిసెస్ పేరుని, ఆవిడ పేరు వేయించి పాంప్లెట్ డొనేట్ చేసినట్టుగా నేను అక్కడ ఆ చర్చి దగ్గర నేను సప్లై చేస్తానండి.
హ్మ్. హ్మ్.
చేసారా అండి? చేయబోతున్నారా?
అహా! లేదు చేయబోతున్నానండి.
అంటే అది లీగల్‌గా మళ్ళీ ఇష్యూ అయిద్దేమో సార్ ఆమె పేరు రా ఇప్పుడు మీ భార్య గారి పేరు రాసి మీరక్కడ పెట్టారనుకోండి.
ఇప్పుడు ఆ!
మరి మీ భార్య గారు రేపు పొద్దున్న మీ మీద కేస్ పెట్టారు నేనసలు పెట్టలేదు ఎవరు పెట్టారో అని చెప్పి మళ్ళీ కేస్ అయిద్దది.
అది కేసు అవుద్దంటారా?
ఆ! అట్లా వాళ్ళ పర్మిషన్ లేకుండా మన ఆడోళ్ళ పేర్లేయకూడదు సార్.
ఆ!
ఆ! కాతే ఏదైనా పాస్టర్ గారు ప పాస్టర్ గారి పేరేసుకోండి శుభ్రంగా.
అంటే పేరుగా పేరుగా ఆ! పే
మన పాస్టర్ గారుంటారు కదా! పెద్ద చర్చి.
ఆ! ఆ!
ఇప్పుడు మీ మీ మిసెస్ విష బ్రెయిన్‌లో విషం నింపిన పాస్టర్ ఉంటాడు గదా!
ఆ!
ఆ ఆడి ఫోను నంబరేసి శుభ్రంగా అంటించండి సార్ గోడల మీద ఏ దిగులుండదు.
హ్మ్.
హ్మ్.
అది బెటరంటారా?
అడిగితే చె ఆ! అడిగితే చెప్పండి సువార్తండిది.
హ్మ్.
ఎందుకంటే దాంట్లో బైబిల్ వచనాలు తప్ప ఇక వేరే మ్యాటరే లేదు దాంట్లో.
హ్మ్.
నాకిచ్ నాకేం తెలుసండి నాకిచ్చారు సువార్త అనుకోని నేను గోడలకంటించానని చెప్పండి అంతే.
ఇప్పుడు ఇంకో మాటండి.
హ్మ్.
ఇప్పుడు ఈళ్ళు ఏఎన్ఎం జాబ్ చేస్తారు కదండీ!
హ్మ్. ఆ?
ఆ! ఈళ్ళు ఏఎన్ఎం జాబ్ చేస్తారండి మా మిసెస్‌ని, మా వదిన గారు ఇద్దరుని.
హ్మ్.
ఆళ్ళు గవర్నమెంట్ జాబ్‌లండి ఆళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు సెల్ నంబరేసి ఏఎన్ఎం సెల్ నంబరేస్తే ప్రాబ్లమ్ అంటారా?
వద్దండి అసలు ఆ ఫోను నంబర్‌లేసినా ప్రాబ్లమ్ అయిపోద్దండి.
ఆ! రిస్క్ అవుద్ది అది.
ఆ! రే లీగల్‌గా కేసండి.
మ
ఇప్పుడు ఆడోళ్ళ ఫోను నంబర్‌లు గనక మనం ఏదైనా జేస్తే అది లీగల్‌గా ఇష్యూ అయిద్దండి.
హ్మ్.
అది బాయ్ ఆహ్, అబ్బాయిలదైతే ఏం కాదండి.
ఆహా!
అది. కాతే ఆయనదే నేను అందుకే మీ ఆహ్, మీ చర్చ్ పాస్టర్ అయ్యో!
మరి
చర్చ్ పాస్టర్ ఉంటది కదండీ!
ఆ! ఆ!
ఆ నంబరేసి లేతే మీ మీ తోడల్లుడు ఉన్నాడు గదా!
ఆ!
ఆడి నంబరేసేయండి సరిపోద్ది మీ తోడల్లుడిది.
ఆహా! ఆ నంబరేయమంటారా?
ఆ! పెన్నుతో రాసి ఆ the pamphlet మీద పెన్నుతో రాసి ఆ!
ఆ! ఆ!
అంటిచ్చేస్తే సరిపోయిద్ది. ఒక నాలుగో, ఐదో అంటిస్తే సరిపోద్ది.
ఆ! అవునండి. ఇప్పుడు ఈ నంబరేసి ఇచ్చామనుకోండి, ఇది ఎవరేశారు?
హ్మ్.
ఇది ఎలాగని చెప్పి నన్ను అడిగాడనుకో, ఒరేయ్ ఎదవ నా పెళ్ళాన్ని నీ పెళ్ళాం ఇలాగ అన్నప్పుడు నీకు బాధ లేదేంట్రా నీకు?
ఆ! రైట్ సార్ చెప్పొచ్చండి.
ఆ!
ఆడి ఫోను నంబరేయండి సార్. ఆడి ఫోను నంబరైతే ఇక దిగులే ఉండదు.
ఆ!
హ్మ్. ఆడి ఫోను నంబరేసేయండి.
ఇప్పుడు
మీ తోడల్లుడి ఫోను నంబరేసేయండి.
ఇప్పుడు ఆడవాళ్ళ నంబరేస్తే మనకు రిస్క్ ఏంటండి? ఇప్పుడు ఈవిడే కదా నన్ను మోటివేట్ చేసి నా భార్య ఇలా చేసిందని చెప్పి అంటానండి ఎస్‌పీ ఆఫీస్‌లోని. అప్పుడు ప్రియ ప్రాబ్లమ్ ఏమవుద్దంటారు?
హ్మ్.
నా పర్మిషన్ లేకుండా నా భార్యని మోటివేట్ చేసి దీంట్లో ఇన్వాల్వ్ చేసిందండి. అందుకనే ఏసాను అంటానండి.
హ్మ్. హ్మ్.
అది తప్పంటారా?
అది చూడాలి సార్. అది మరి లీగల్‌గా అంటే నాకు పెద్దగా ఐడియా లేదు. అంటే బట్ అలా బహిర్గతం హ్మ్, చేయటం అది మరి లీగల్‌గా ఏమైద్దో నాకైతే ఐడియా లేదు సార్. ఒకసారి కనుక్కొని నేను చెప్తాను మీకు.
హ్మ్. సరే అండి. అదే నాకు ఆ పాయింట్ గురించి అని మిమ్మల్ని ఫోను చేస్తా.
హ్మ్.
అదే.
సరే రేపు చేయండి సార్ నేను కనుక్కొని చెప్ అంటే మీరేం చేస్తారంటే ముద్రేయకుండా పెన్నుతో రాయండి సరిపోద్ది.
ఆ! ఆ! ఓకే అండి. ఆ! పె పెన్నుతోటే రాస్తానండి.
ఆ! ఎక్కువ రాయొద్దండి. ఒక పదో, పదిహేనో అంటించండి.
ఆ!
అక్కడేం రాస్తారంటే దేవుని సువార్త అని చెప్పి అంటించండి. పే పేరు రాసి.
ఆ! ఆ!
ఆ! దిగులేం లేదండి దానికి.
ఆ! ఆ! పేరు రాయదు మామూలుగా ఇలా ఏఎన్ఎం సెల్ నంబర్ ఏసామనుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు చర్చిలోకొచ్చినావిడ ఈవిడ ఇలా పాంప్లెట్‌లు ఇలా చేస్తుందని చెప్పి ఈవిడ మీద కొంచెం ఆవిడకి
ఒక ప ఒక ఒక పని చేయండి సార్ మీరు ఇంకా బెటర్‌గా అంటే, ఆ పాంప్లెట్ మీద ఆమె ఫోను నంబరేసి ఆ చర్చిలోనే ఇవ్వండి వచ్చేవాళ్ళకి.
ఆ! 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 అది కూడా అనుకున్నానండి.
ఆ చర్చిలో ఆడోళ్ళకి మాత్రమే ఇవ్వండి.
కానీ అక్కడ ఒక అమ్మాయిని పెట్టి పంచిపెట్టించేస్తానండి.
పండి పెట్టించేయండి. పోతే పోయింది ఒక వెయ్యి రూపాయలు, ఐదు వందలు ఎవడైనా ఇచ్చి ఆహ్, ఆ సెల్ నంబరేసి అక్కడ పంచేసేయండి పాంప్లెట్లు.
ఆ! ఆ! అవునండి.
ఆ! ఆ పాంప్లెట్‌లో పీడీఎఫ్ ఉంది గదా!
ఆ!
మీ వదిన గారికి కూడా ఆ పీడీఎఫ్ పంపించండి వీలైతే.
ఆ!
ఆ! శుభ్రంగా దరిద్రం పోద్ది ఈ దెబ్బతోటి.
ఆ!
అది.
అది. ఆహ్, ఆవిడకి నేను పెడితే బావుంటదండి?
హ్మ్.
ఒకవేళ మీరు పెడితే బావుంటదంటారా?
ఆ పాంప్లెటా? నేను పెడతాలేండి లేకపోతే. సార్ ముందర ఒక పని చేయండి సార్, ఇయన్నీ వద్దులే గాని పాంప్లెట్ పంచండి అక్కడ మీరు చర్చి దగ్గర.
ఆ! పంచుతానండి. పంచుతాను.
గోడల మీద ఆ చుట్టూ గోడల మీద అంటించండి.
ఆ! ఆ!
దాని మీద సిలువు బొమ్మ, పావురం ఉంటది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు క్రైస్తవులదే అనుకుంటారు.
అవునండి. ఇప్పుడు మొన్నేమో జెరాక్స్ సెంటర్‌లో తీస్తంటే ఒక అమ్మాయి చూసి చదివిందండి పాంప్లెట్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ! ఆ చూసి అన్ని నా నా వంక చూసిందండి ఆటిలిని చదివి.
హ్మ్. ఆ! ఆ!
ఆ! లేపోతే బైబిల్ వాక్యాలని చెప్పేసి ముందే తీయగానే చూసేసిందండి అమ్మాయి.
హ్మ్. హ్మ్.
ఆ! ఆ వచనాలు చదివి నా వంక చూసిందండి.
హ్మ్.
అదే. అది ఇప్పుడు నేను ఈవేళ ఆర్ఎస్ఎస్ సమాజం వాళ్ళతో మాట్లాడానండి.
హ్మ్. హ్మ్.
ఆహ్, నీకు ఏ రకమైన హెల్ప్ కావాలితే మేము చేస్తాము మూర్తి, నీకు ఎన్ని కావాలితే అన్ని ఏసేయి అయన్నీ కూడా మేము మేము పంచుతాం మేము అని చెప్పేసి అన్నారండి.
అంటే ఫోను నంబరేసి ఎక్కువ పంచొద్దండి.
ఆ! అవును.
ఒక పదో, పదిహేనో పంచండి. ఫోను నంబర్‌లు ఎక్కువేయొద్దు సార్.
ఆ! అవునండి.
ఆ! ఎవడో నేనేయలేదు సార్, వేరే వాళ్ళు ఎవరో ఏసారు. నేను పాంప్లెట్ పంచితే మనం తప్పుకోవచ్చు. పెద్ద సమస్య కాదది.
ఆ! తప్ ఆ! అవునండి. అవును.
ఇప్పుడు ఒక వందో, రెండొందల మీద ఏసి కో పంచామనుకోండి.
ఆ! అది రిస్క్ అవుతుంది.
ఆహ్, డెఫినిట్‌గా అది కొంచెం రిస్క్ అవుద్ది. ఒక పది, పదిహేను మీదేసి పంచండి. అది అంద అదే నోటి ద్వారా అందరికెళ్ళిపోతా ఉంటది.
ఆ! ఎళ్ళిపోద్దండి. నెక్స్ట్ ఇంకోటండి, ఈళ్ళు ఇప్పుడు చేసే హాస్పిటల్‌లోనే స్టాఫ్ ఉన్నారండి.
ఆ! హ్మ్.
ఆహ్, ఆ స్టాఫ్‌లోనే ఒక ఐదుగురో, ఆరుగురో ఉన్నారండి ఎస్సీ క్యాండిడేట్‌లు. ఇదే మతానికి సంబంధించినోళ్ళు.
హ్మ్.
ఆ!
వాళ్ళు ఎస్సీలు కాదు సార్.
ఆళ్ళ
ఎస్సీలంటే ఓన్లీ స బ్యాక్వర్డ్ క్యాస్ట్ అని.
ఆ! ఆహా!
క్రిస్టియన్స్ వేరు, ఎస్సీలు వేరు. ఇద్దరు వేరు వేరు.
ఆ!
ఇప్పుడు క్రిస్టియన్స్‌లో కమ్మోళ్ళున్నారు, రెడ్లున్నారు, కాపులున్నారు, అందరున్నారు. అన్ని కులాలున్నారు క్రిస్టియన్స్‌లో.
ఆ! అంటే ఆళ్ళు కన్వర్టింగ్ అండి ఆళ్ళు.
ఆ! అదే సార్. కన్వర్ట్ అంటే వీళ్ళందరిని అంటారు. కమ్మ, కాపు, రెడ్డి వీళ్ళని కూడా కన్వర్ట్ అనే అంటారు.
ఆ! ఆహా!
ఆ! అందరు సార్. వాళ్ళొక్కళ్ళు ఎస్సీలే కాదండి. ఎస్సీ‌ల్లో ఉన్న ఈ వాళ్ళు మన హిందువులు, మన ఓసీలు గాని, ఇంకా అందరూ బీసీలు, చాకలోళ్ళు, మంగళోళ్ళు అందరూ ఉంటారండి.
ఆ! హ్మ్.
వాళ్ళని క్రిస్టియన్స్ అంటారు.
హుహు.
మనల్ని హిందువులంటారు. ఎస్సీ అనేది ఒక సెపరేట్ అది. ఈ కులాలకు సంబంధించింది. మతానికి సంబంధించింది కాదు.
ఆ! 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 అలా కాదండి. ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మన హిందువులని ఇండియన్ హిందూస్ అన్నప్పుడు మన క్యాస్ట్‌లన్నీ వస్తాయి కదండీ దాంట్లోకి.
హ్మ్. హ్మ్. ఆ! మన క్యాస్ట్‌లన్నీ వస్తాయండి.
ఆ! ఓన్లీ కన్వర్ట్ అయినోళ్ళే క్రిస్టియన్ల కింద కన్వర్ట్ అవుతున్నారండి.
క్రిస్టియన్ కిందుంటారు. అవును సార్.
ఆ!
అవును.
అవును. అవునండి. హ్మ్. సరే అండి.
ఆ పని చేయండి సార్ శుభ్రంగా. ఆ పని చేయండి. ఆ!
ఆ! ఆ!
సార్ ఒక్క నిమిషం లైన్‌లో ఉండండి.
ఓకే అండి.